Hi friends, myself doctor Mallesh Renu, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. టుడే మంచి టాపిక్తో మీ దగ్గరకు వచ్చాను నేను. ఈ టాపిక్ ఏంటంటే direct selling distributor success success secrets ఏంటి. యాక్చువల్లీ డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటరు తను సక్సెస్ కావడానికి ఎలాంటి సీక్రెట్ని వాళ్ళు కావాలి అనేది కోరుకుంటారు. ఇక్కడ నేను ఇక్కడ నేను కొన్ని మీకు టిప్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను అనమాట. ఇక్కడ ఫస్ట్ డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్ ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే బిల్డింగ్ ఏ స్ట్రాంగ్ ఫౌండేషన్. అంటే బిల్డింగ్ ఏ స్ట్రాంగ్ ఫౌండేషన్ అంటే ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఏ కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నా కానీ ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. What is the product knowledge అంటే ఆ ప్రోడక్ట్లో ఏమేమి ఉంటాయి, అది దేనికి పనిచేస్తుంది, దాని ద్వారా మనము ఎంత ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది ఈ సర్వీసా ప్రోడక్టా ఏదన్నా ఒకటి ఉంటే దాని కంప్లీట్ నాలెడ్జ్ అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. First point. రెండో పాయింట్ వచ్చేసి అండర్స్టాండింగ్ the compensation plan. అంటే మీరు ఏ డైరెక్ట్ సెల్లింగ్ తీసుకున్నా ఒక్కొక్క డైరెక్ట్ సెల్లింగ్కు ఒక్కొక్క కంపెన్సేషన్ ప్లాన్ ఉంటుంది. అంటే డబ్బులు సంపాదించడం కోసం ఉంటుంది కదా. అక్కడ చూసినప్పుడు మీరు ఆ ప్లాను మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలా, మీకు నోటెడ్ అయి ఉండాలి. ఆ ప్లాను ఆ ప్లాన్ నోటెడ్ అయి ఉండాలి. అది ఎవరు నిద్రలో అడిగినా మీరు చెప్పగలిగేటట్టు ఉండాలి. అండర్స్టాండ్ the compensation plan, డబ్బులు ఎలా వస్తాయి, ఎలా తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీరు ఒక డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్గా మీరు తెలుసుకోవాల్సిన నెక్స్ట్ ఏంటంటే కంపెన్సేషన్ ప్లాన్ తెలుసుకోవాలి. డబ్బుల కోసమే కదా పనిచేస్తున్నాము, డబ్బులు ఎలా వస్తాయో తెలుసుకోవాలా. సేమ్ అలాగే ఉంది కదా ఇలాగ ఉంది అనుకోవద్దు. మీరు చేస్తున్న కంపెనీ కంపెన్సేషన్ ప్లాన్ మీరు ఎక్కువ డబ్బులు సంపాదించడం కోసం ఖచ్చితంగా నేర్చుకుని ఉండాలా, నోట్ డౌన్ అయి ఉండాలా, అది మీకు అర్థమై ఉండాలి కంప్లీట్గా. మూడో వచ్చేసి సెట్టింగ్ గోల్స్. మీరు గోల్ సెట్ చేసుకోవాలా. వితౌట్ గోల్ సెట్టింగ్ మీ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ముందుకు వెళ్ళదు, మీరు ముందుకెళ్ళరు ఆ బిజినెస్లో. మీరు ఖచ్చితంగా ఒక గోల్ను సెట్ చేసుకోవాలా. ఆ గోల్ ఎలా ఉండాలి అంటే స షార్ట్ టర్మ్ గోల్, అంటే వన్ ఆర్ టూ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ లోపల ఒక గోల్ ఉండాలా. అది ఖచ్చితంగా మీరు అచీవ్ అయ్యే గోల్ అయి ఉండాలా, మీరు అట్లా పెట్టుకోవాలా. తర్వాత ఒక వన్ టు టూ ఇయర్స్కు మిడిల్ టర్మ్ గోల్స్ ఉంటాయి, ఆ గోల్స్ పెట్టుకోవాలా, అది కంప్లీట్ చేసుకోవాలా. తర్వాత లాంగ్ టర్మ్ గోల్ ఒకటి పెట్టుకోవాలా, అది చాలా పెద్ద గోల్ ఉండాలా, మీరు కళ్ళలో కూడా అది మీకు కనిపిస్తుండాలి. అలాంటి గోల్స్ పెట్టుకోవాలి. మీరు సక్సెస్ కావాలి అంటే మాత్రం ఈ మూడు అనేది foundation, building a strong foundation. First one product knowledge ఖచ్చితంగా ఉండాలా. మీరు ఖచ్చితంగా ప్రొడక్ట్ నాలెడ్జ్ తెలుసుకోవాలి. దానికోసం కొన్ని మీటింగ్లు అటెండ్ కావాలా, బుక్స్ చదవాలా, ప్రొడక్ట్ ఉన్న బుక్స్ చదవాలా, మీకు ఆ కంపెనీ ఇచ్చిన బుక్స్ చదవాలా. ప్లస్ దాంతోపాటు రెండోది కంపెన్సేషన్ ప్లాన్ మీకు తెలిసి ఉండాలి. అది తెలిసి ఉండకపోతే మీరు ముందుకెళ్ళలేరు. మూడోది వచ్చేసి గోల్ సెట్టింగ్ అనేది కంపల్సరీ చేయాలి. ఈ మూడు చేయాలి. దీంతో పాటుగా effective sales and marketing strategies గుర్తుపెట్టుకోండి. అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, మార్కెటింగ్ సేల్స్ అండ్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఎట్లా ఉంది, మీ కంపెనీ మార్కెటింగ్ సేల్స్ ఎలా ఉంది, స్టేట్ ఇవి తెలుసుకోవాలి. ఇది దీనికోసం అని మనం కొన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి వచ్చేసి బిల్డింగ్ రిలేషన్షిప్. మనకి ఇంత ముందుకున్న ఈగో, ఇంత ముందుకున్న అది నా వల్ల కాదు అనే తత్వాన్ని వదిలేసేయాలి. రిలేషన్షిప్ బిల్డ్ చేయాలి. ఎవరితోటి? మీకు తెలిసిన వాళ్ళతోటే రిలేషన్షిప్ బిల్డ్ చేయాలి. మీరు దీన్ని కూడా స్ట్రాంగ్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారికి ఒకటి నుంచి నాలుగు సార్లు ఐదు సార్లు ఒక కస్టమర్ కలిసే విధంగా ప్లాన్ చేసుకోవాలి మీరు. అంటే బిల్డింగ్ స్ట్రాంగ్ రిలేషన్షిప్ అంటే మీరు వాళ్ళతోటి కలుస్తున్నారంటే వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడాలి, అట్లా ఉండాలి. అటువంటి రిలేషన్షిప్ మీరు బిల్డ్ చేయాలి. రెండోది వచ్చేసి మీ టార్గెట్ మార్కెట్ ఏంటి అంటే కొందరు హెల్త్ మీద పనిచేస్తారు, కొందరేమో హోమ్ నీడ్స్ మీద పనిచేస్తారు, కొందరేమో బ్యూటీ మీ సెగ్మెంట్ మీద పనిచేస్తారు. ఒక్కొక్కరు ఒక్కో దాని మీద పనిచేస్తారు. మీ టార్గెట్ ఏంటి? యాక్చువల్గా మీరు హెల్త్ మీద పనిచేయాలనుకుంటున్నారా, బ్యూటీ మీద పనిచేయాలనుకుంటున్నారా, లేకుంటే ఇంకేదైనా పని చేయాలనుకుంటున్నారా, లేకుంటే డ్యూరబుల్స్ మీద పనిచేయాలనుకుంటున్నారా? ఐడెంటిఫై టార్గెట్ మార్కెట్స్ అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నీతో ఉన్న వాళ్ళు ఎవరు, అది ఐడెంటిఫై చేసి దాని మీద వర్క్ చేయడం మొదలు పెట్టాలా. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలా, దాని మీద వర్క్ చేయడం మొదలు పెట్టాలా. మూడోది వచ్చేసి సోషల్ మీడియాను వాడుకోవడం మొదలు పెట్టండి. ఎందుకంటే ప్రపంచం మొత్తం సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియాను వాడుకోవడం మీరు మొదలు పెట్టాలి. ఎప్పుడైతే సోషల్ మీడియా మీరు వాడుకోవడం మొదలు పెడతారో మీ బిజినెస్ అనేది చాలా ముందుకెళ్తుంది. ఇది అంత ఈజీగా ఏది నేర్చుకోలేరు, కానీ మీరు ట్రై చేస్తే ప్రతిదీ మీరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇవి కూడా ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఎఫెక్టివ్ సేల్స్ అండ్ మార్కెటింగ్ స్ట్రాటజీలు ఏమి ఇస్తారంటే రిలేషన్షిప్ బిల్డ్ చేయాలా. రెండోది వచ్చేసి టార్గెట్ మార్కెట్ ఏంటి మీరు చూజ్ చేసుకోవాలా. మూడోది వచ్చేసి యూజింగ్ సోషల్ మీడియాని విపరీతంగా వాడుకోవాలి. ఇది ఇంకా లీడర్షిప్ అండ్ టీమ్ బిల్డింగ్. ఇంకా ఇక్కడ చాలా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఈ leadership and team building compulsory. మీరు ఎంత సేల్ చేసినా టీమ్ బిల్డింగ్ కాకపోతే అది కుదరదు. కాబట్టి లీడర్షిప్ స్కిల్స్ కావాలా. ఈ లీడర్షిప్ డ్యూల్స్ లీడర్షిప్ స్కిల్స్ని మనము ఎలా డెవలప్ చేసుకుంటామంటే మన అప్లైనర్ ద్వారా, రోజు మన అప్లైనర్తో మాట్లాడడం ద్వారా, ప్లస్ మన టీం మెంబర్తో మీటింగ్లు అటెండ్ అవ్వడం ద్వారా, ప్లస్ దాంతోపాటుగా మన అప్లైనర్ చెప్పిన బుక్స్ చదవడం ద్వారా ఈ లీడర్షిప్ స్కిల్స్ అనేవి మనకు డెవలప్ అవుతాయి. ఎవరి వేటి ద్వారా? మన అప్లైన్తో రోజు మాట్లాడడం ద్వారా, అప్లైన్తో రెగ్ రెగ్యులర్గా మనం మాట్లాడడం ద్వారా, రెండోది వచ్చేసి డైలీ రెగ్యులర్గా మీటింగ్స్ వినడం వల్ల, మూడోది వచ్చేసి మా అప్లైన్ ఎవరు ఏదైతే బుక్స్ సజెస్ట్ చేశారో వాటిని చదవడం వల్ల మీరు ఈ లీడర్షిప్ డెవలప్ చేసుకుంటారు. టీమ్ బిల్డింగ్ రెండోది వచ్చి టీమ్ బిల్డింగ్. మీరు ఎప్పుడైతే ఫోకస్ ఆన్ టీమ్ బిల్డింగ్ మీద పెడతారో, అంటే మీకు టీం కావాలని మీరు కోరుకుంటారు, కోరుకున్నప్పుడు కోరుకుంటూ వచ్చేస్తారా? రాదు. మీకు మీ అప్లైనర్ టీం వాళ్ళు సపోర్ట్ చేయాలి.
మీ గోల్స్ను మీ గోల్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మీకు అంత స్ట్రాంగ్ టీం వస్తుంది. మీ గోల్సే పెట్టుకోకుండా నేను బిల్డ్ బిజినెస్ చేయాలంటే కుదరదు. మీరు first you should start your business with goals. మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీ గోల్స్ రాసుకొని మీ గోడలకు అంటు పెట్టుకుని స్టార్ట్ చేయాలి. Supportive team that you can help you. మీకు ఈ టీం అంతా హెల్ప్ చేస్తుంది. అప్పుడు మీకు స్ట్రాంగ్ ఉన్న మీకు టీం వస్తుంది కంపల్సరీ. మూడో వచ్చేసి మెంటర్షిప్. ఇక మెంటర్షిప్ అనేది చాలా చాలా ముఖ్యమండి. ఇక్కడ మెంటర్షిప్ లేకుండా కుదరదండి. మీ టీంలో లేడీ అప్లై అని ఉంటారు, జెంట్స్ అప్లై ఉంటారు. లేడీ అప్లై తోటి లే మీరు లేడీ అయితే లేడీ అప్లై తోటి రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండండి. వాళ్ళు మీకు ఖచ్చితంగా ప్రతిదీ కూడా మీకు షేర్ చేసే అవకాశం ఉంది. మీరు మెంటర్షిప్ కంపెనీ ద్వారా తీసుకోవచ్చు, ఇండస్ట్రీ ద్వారా తీసుకోవచ్చు, తెలుసు మీ అప్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇది రోజు తీసుకోవాలి, ఏదో ఒక రోజు తీసుకుంటే కాదు. మీరు రోజు మీ అప్లైన్ తోటి మాట్లాడినప్పుడే ఇదంతా జరుగుతుంది. మీరు లీడర్షిప్ అండ్ టీమ్ బిల్డింగ్లో మనం మొట్టమొదటి నేర్చుకోవాల్సింది ఏంటంటే లీడర్షిప్ స్కిల్స్ ఒకటి, టీమ్ బిల్డింగ్ ఎలా చేయాలో నేర్చుకోవాలా, మెంటర్షిప్ని ఎలా తీసుకుపోవాలో మనము అది నేర్చుకోవాలి. ఇవి కంపల్సరీ చేసుకోవాలి. ఇది చేసుకోకపోతే మీ బండి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. ఇవి రోజు చేయాల్సిన పనులు. ఏదో ఒక రోజు చేసినా మూడు రోజుల తర్వాత చేస్తుంటే కుదరదు, డైలీ రెగ్యులర్గా చేయాలి. ఇంకా T personal development and growth. మనం పర్సనల్గా డెవలప్ కావాలా అండ్ గ్రోత్ కూడా కావాలా, అవునా కదా? కంటిన్యూస్ లెర్నింగ్ అంటే అప్ టు డేట్, అంటే మనం రెగ్యులర్గా నేర్చుకుంటూనే ఉండాలి. మన అప్లై అంటే ఏం చెప్తాడు, రోజు మీటింగ్లో రండి, రోజు ఖచ్చితంగా బుక్స్ చదవండి, రోజు మాతో మాట్లాడండి, మీకేమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి అని రెగ్యులర్గా చెప్తుంటాడు. అప్ టు డేట్ మీరు ఇండస్ట్రీ ట్రెండ్స్ని ఫాలో కావాలా. అవన్నీ ఎవరి దగ్గర ఉంటాయి? మీ అప్లైనర్ దగ్గర ఉంటుంది, మీ టీం దగ్గర ఉంటుంది. కాబట్టి వాళ్ళతో రెగ్యులర్ అయితే ఉంటాయి. ప్రొడక్ట్ నాలెడ్జ్ మీరు అప్ టు డేట్ ఉండాలి. ప్రొడక్ట్ నాలెడ్జ్ లేకపోతే మనం ముందరికి వెళ్ళాం కాబట్టి రెగ్యులర్గా నేర్చుకుంటాం ఎవ్రీడే. నేను నిన్న నేర్చుకున్నా కదా అంటే కుదరదు, ఎవ్రీడే దాన్ని నేర్చుకుంటూ ఉండాలి ప్రొడక్ట్ నాలెడ్జ్ని. తర్వాత సేల్స్ అండ్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ కొత్త కొత్తగా మారుతుంటాయి. మీ అప్లైనర్ టీం వాళ్ళు కొత్తగా స్ట్రాటజీస్ ఇస్తారు, దాన్ని ఫాలో అవ్వండి. మీకేమైనా ఐడియాస్ వస్తే మీ అప్లైనర్తో మాట్లాడండి. మాట్లాడేసి కొత్త సేల్స్ అండ్ మార్కెటింగ్ను మీరు ముందుకు తీసుకెళ్తే మీరు కొత్తగా కనిపిస్తారు, తొందరగా బిజినెస్లోకి డెవలప్ అయ్యే అవకాశం ఉంది. రెండోది వచ్చేసి పర్సనల్ గ్రోత్. మీరు పర్సనల్ గ్రోత్ మీద ఫోకస్ పెట్టండి. ఇప్పుడు మనము ఇప్పుడు హౌస్ వైఫ్ అనుకోండి, ఎలా ఉంటాం ఇంట్లో? విచ్చలవిడిగా ఉంటాం. అదే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్, షార్ట్ వేసుకుంటాను, టీ షర్ట్ వేసుకుంటూ తిరుగుతుంటాను కదా కదా. కాబట్టి మనకి ఏముంటుంది, మనం ఎవరు చూస్తారు? మన చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్సే కదా ఇలా ఉంటారు అనుకుంటాడు. కానీ నువ్వు ఒక బిజినెస్ చేయాలనుకున్నావు, ఫోకస్ మార్చావు. కాబట్టి మీరు దుమ్ము దులపండి. మొట్టమొదటిగా మీ బాడీ లాంగ్వేజ్ మార్చండి. మొట్టమొదటిగా మీకు బ్లేజర్ ఉంటే బ్లేజర్ యూజ్ చేయండి, లేదంటే వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్.
ఫార్మల్ ప్యాంట్స్ వేసుకోండి, మంచి బ్లాక్ షూ వేసుకోండి, బయటకు వెళ్ళండి. ఇది మీరు పర్సన్ చూడడానికి ఉంటారు అంతే, కానీ డెవలప్మెంట్ కాల మీరు పర్సనల్ గ్రోత్ అనేది కొంచెం కనిపిస్తుంది. మోర్ ఎఫెక్టివ్ డిస్ట్రిబ్యూటర్గా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మీ అప్లైన్ తోటి, లేడీ అయితే లేడీ అప్లైన్ తోటి, జెంట్ అయితే జెంట్ అప్లైన్ తోటి రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండాలా. ప్లస్ ఎఫెక్ట్గా వాళ్ళు ఏమి చేస్తున్నారు గమనించాలా, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవి గమనిస్తూ వాళ్ళు చెప్పినట్టు చేస్తే మనకు పర్సనల్ గ్రోత్ అనేది ఫోస్ట్ చాలా మోస్ట్గా వస్తుంది కదా. మూడోది వచ్చేసి రెసిలెన్స్ అండ్ పెర్సెవరెన్స్. అంటే ఇక్కడ ఏంటంటే develop resilience and perseverance to overcome challenge and stay motivated. ఎప్పుడు పాజిటివ్గా ఉంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలా. ఎప్పుడు మీ సర్ మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మీ బిజినెస్ చేస్తున్న వాళ్ళే ఉండాలా. మీ బిజినెస్ చేస్తున్న వాళ్ళతో రెగ్యులర్ మాట్లాడే విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలా. ఇవన్నీ మీరు చేసుకుంటే వచ్చేటి అన్నీ కూడా మీరు ఓవర్కమ్ కావచ్చు. ఇంకా ఫైనల్గా టైం మేనేజ్మెంట్ అండ్ ప్రొడక్టివిటీ, ఇది చాలా చాలా ముఖ్యమండి, చాలా గుర్తుపెట్టుకోండి. మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్కి ఒక టైం అంటే ఇవ్వండి. ఒక టూ అవర్స్ ఇస్తారా, ఫోర్ అవర్స్ ఇస్తారా, దీన్ని ఫుల్ టైం చేస్తారా, అది మీరు ముందే సెట్ చేసుకోండి. అది టూ ఇయర్స్ చేస్తారా, ఫైవ్ ఇయర్స్ చేస్తారా, అది కూడా సెట్ చేసుకోండి. అది టైం మేనేజ్మెంట్ ఇవ్వాలా. మీరు టూ అవర్స్ అన్నా చేయండి, ఫోర్ అవర్స్ చేయండి, లేకుంటే ఫుల్ టైం చేసుకోండి ఎయిట్ అవర్స్. అది టూ ఇయర్స్ చేస్తారా, ఫైవ్ ఇయర్స్ చేస్తారా, ఫస్ట్ నిర్ణయించుకోవాలా. ఎందుకంటే మీరు ఒక్కసారి నిర్ణయించుకున్న తర్వాత ఈ ఈ టైం మొత్తం దీనికే కేటాయించాలా, అప్పుడే మీరు ఈ బిజినెస్ని డెవలప్ చేసుకుంటారు. ఇప్పుడు టైం మేనేజ్మెంట్ కంపల్సరిగా ఈ ఎఫెక్టివ్ టైం మేనేజ్మెంట్ కనుక మీకు లేకపోతే మీ పాప ఏడుస్తుంది మీ ఇంట్లో, మీ బాబు పనిచేయడు, మీ బాబు మేము పని చేయనీయడు, మీ ఆయన డ్యూటీ చేయనీయడు, మీ ఆయన ఒక వర్క్ చేయనీయడు, మీ వైఫ్ మిమ్మల్ని ఎప్పుడు క్రిటిసైజ్ చేస్తుంటుంది నీ వల్ల ఏది కాదని. ఈ టైం మేనేజ్మెంట్ అనేది మీకు లేకపోవడం వల్లనే ఇది జరుగుతుందనే విషయాన్ని మీరు గమనించుకోవాలా. కంపల్సరీ టైం మేనేజ్మెంట్ చేయాలా, లేకుంటే మీకు లేనిపోని అన్ని నెగటివ్స్ వచ్చి కూర్చుంటాయి, మీకు అన్నీ అడ్డం పడుతుంటాయి. కాబట్టి two hours two to five years, three hours two to five years, eight hours three to five years ఇది పెట్టుకొని ఈ ఫైవ్ ఇయర్స్ నేను ఇది తప్ప వేరే చేయను అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో మీరు మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతారు. అది లేకుండా నేను సంవత్సరానికి ఒకసారి చేస్తా, రెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తా అంటే మీరు అసలు చేయకపోవడం బెటరు, దీని నుంచి పక్కకు తప్పుకోవడం చాలా బెటరు. మీరు చేసే వాళ్ళు అయితేనే, ఈ టైం మేనేజ్మెంట్ పెట్టుకునే వాళ్ళు అయితేనే ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఉండండి. కంపల్సరీ చేయాలి, ఇందులో ఉండాలి, ప్రయారిటీ చేసుకోవాలి, ముందుకెళ్ళాలి. అది లేదు అంటే మీరు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఎప్పటికీ సక్సెస్ కాలేరు. ఇప్పుడు కాదు, మీ లైఫ్లో మీరు ఎప్పుడు సక్సెస్ కాలేరు. కాబట్టి ఈ టైం మేనేజ్మెంట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇది లేకపోతే లైఫ్లో మీరు ముందుకెళ్ళలేరు. Time management is compulsory. Two hours ఫోర్ అవర్స్, ఎయిట్ అవర్స్ మీ ఇష్టం. సో వన్ అవర్ కూడా పెట్టుకోండి. కానీ ఇది టూ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ రెగ్యులర్గా చేయాలా. మీకు పెళ్ళి వచ్చింది, పేరంటం వచ్చింది, మా నాకు కడుపు వచ్చింది, పిల్లలు పుట్టారు, ఇవి కాదు. మీరు రెగ్యులర్గా చేస్తేనే ఇది ఇక్కడ జరుగుతుంది ఇక్కడ. సో రెండోది వచ్చి ప్రయారిటైజింగ్ టాస్క్స్. మీరు మళ్ళీ చెప్తున్నాం, ప్రయారిటైజింగ్ టాస్క్స్. ఇక్కడ ప్రయారిటైజింగ్ టాస్క్ అంటే ఏంటి? మీరు ఏమైతే చేయాలనుకుంటారో దానికోసం మీరు టైంను ప్రయారిటైజ్ చేయాలా, ఇంటిని ప్రయారిటైజ్ చేయాలా, మీ ఫ్రెండ్స్ను ప్రయారిటైజ్ చేయాలా, అందరిని ప్రయారిటైజ్ చేయాలి. హై లివరేజ్ యాక్టివిటీస్ అంటే మీ ఇంతకుముందు ఎప్పుడు చేయనటువంటి టైము పని ఇక్కడ మీరు చేసి పెట్టాల్సిందే, తప్పదు. ఎక్కువ చేయాలా, ఎక్కువగా మీరు టైం పెట్టాలా, ఎక్కువ వర్క్ చేయాలా, ఎక్కువ నేర్చుకోవాలా, ఎక్కువగా మీరు ముందుకెళ్ళే టాస్క్ చేసుకోవాలి, ఎక్కువగా మనం ఎగ్జామ్ రాసినట్టు ఫీల్ అవుతుండాలి రోజు. అలా అప్పుడే మీకు మంచి సూపర్ రిజల్ట్స్ వస్తాయి. మూడోది స్టే ఆర్గనైజ్డ్. స్టే ఆర్గనైజ్డ్ అంటే మీకు తెలిసింది కాకుండా కంపెనీ చెప్పింది వినండి, మీకు తెలిసింది కాకుండా మీ అప్లైనర్ చెప్పింది వినండి, సిస్టమ్ను ఫాలో అండి, స్ట్రీమ్ లైన్ your business. ఒక బిజినెస్ను ఒక పద్ధతిలోకి తెచ్చుకోండి. ఇది ఇది కనుక మీరు చేసినట్టుంటే మీరు ఈ బిజినెస్లో hundred per direct selling business hundred percent success అవుతారు. ఇంకా కొన్ని అడిషనల్ టిప్స్ కూడా మీకు చెప్తాను నేను, మీరు వినండి. ఇందులో ఎప్పుడు కూడా స్టే పాజిటివ్ అండ్ మోటివేటెడ్. మీరు ఖచ్చితంగా రెగ్యులర్గా పాజిటివ్ ఉండాలా, మోటివేటెడ్ ఉండాలి. మీకు మీరే మోటివేట్ కావాలా. మా అప్లైన్ చెప్తుండ్రు కదా పని చేస్తే కాదు. మీరు రోజు మీరు ఏం పెట్టుకున్నారు, టైంను ప్రయారిటైజ్ చేశారు కదా, two hours two to five years, four hours two to five years, లేదు ఎయిట్ అవర్స్ చేస్తా టూ టు ఫైవ్ ఇయర్స్ చేస్తా. ఆ ప్రాక్టీస్ చేసుకున్నారు కాబట్టి మీకు మీరే రెగ్యులర్గా మోటివేట్ అయ్యాలా. స్టే పాజిటివ్, నాతో అవుతుంది, నేను చేస్తా, నేను చేసి చూపెడతా, ఏదైనా పర్వాలేదు, ఎవరు అడ్డం వచ్చినా పర్లేదు, ఇలాంటి మాటలు మీరు మాట్లాడుకుంటూ ఉండాలా. రెండోది వచ్చేసి సీకింగ్ సపోర్ట్. మీరు ఈ సపోర్ట్ మీ అప్లైన్ ద్వారా, టీమ్ మెంబర్స్ ద్వారా, మెంటర్స్ ద్వారా ఎప్పుడు అవసరమైతే అప్పుడు మీరు రెగ్యులర్గా నేర్చుకుంటూ ఉండాలి. మూడోది వచ్చేసి సెలబ్రేటింగ్ సక్సెస్. మీరు ప్రతి చిన్న సక్సెస్, ఇప్పుడు ఒక చిన్న పేస్ట్ అమ్మొచ్చారు అనుకోండి, ఫుల్ ఎంజాయ్ చేయండి సక్సెస్ను. హండ్రెడ్ పీ చేశారు, సక్సెస్ని ఎంజాయ్ చేయండి. త్రీ పర్సెంట్ అయ్యారు, హండ్రెడ్ పర్సెంట్ చేయండి సక్సెస్. ఒక మీరు సిల్వర్ అయ్యారు, గోల్డ్ అయ్యారు, బ్రోంజ్ అయ్యారు, మీరు సక్సెస్ను ఫుల్ ఎంజాయ్ చేయండి. ప్లస్ మీ టీంలో వాళ్ళకు రికగ్నైజ్ చేయండి ఫుల్గా. ఇవన్నీ కనుక మీరు చేసినట్టుంటే మీరు సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇవి మాత్రమే అండి మిమ్మల్ని కాపాడేటి, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళేటి. ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ నా నెక్స్ట్ వీడియోస్ గురించి చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు మంచి పాయింట్స్ ఇచ్చి నేను టైం చేస్తాను. డైరెక్ట్ సెల్లింగ్లో మీరు అందరూ సక్సెస్ కావాలి, చాలా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్ బాయ్. నా వీడియోస్ అన్నిటి కూడా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు, రిలేషన్స్కు, మీ టీంలో మెంబర్స్కి అందరికి షేర్ చేయండి. Okay, bye bye.